తమ్ముడు సుబ్రహ్మణ్యం పంపించిన మెసేజీ, దైవ సన్నిధిలో గంట 3 సార్లు కొట్టడానికి గల కారణమేమిటి పంపించాడు. అది వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురుఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. కురుఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. మన భారతీయ సనాతన సాంప్రదాయంలో, సనాతన ధర్మంలో, సంస్కృతిలో ఎక్కడ చూసినా దైవారాధనకు ప్రాముఖ్యత ఎక్కువ. ఏ క్షేత్రానికి వెళ్ళినా ఆలయంలో అడుగు పెట్టగానే మొదట కనిపించేది గంట. స్వామి సన్నిధిలో అడుగు పెట్టగానే అప్రయత్నంగా గంట మోగిస్తాము. మొదటి గంట జననానికి సంకేతం, మూడవ గంట మరణానికి సంకేతం. ఈ 2 గంటల నడుమ రెండవ గంట జనన మరణాల మధ్యలో నీవు దైవాన్ని విస్మరించకు. నీ జన్మకు కారణమైన వారిని వెలుగు కనిపిస్తే ఎంత ధైర్యంగా ఉంటుందో, మనలకి జన్మనిచ్చిన తల్లిదండ్రులే పై గంటకు, కింద గంటకు, మధ్య గంటకు సంకేతం. ఆ త్రిశక్తులు అయిన ఆ దేవతలను కూడా మేల్కొలుపుట 3 గంటల అంతరార్థం. ముఖ్యంగా గుడిలో హారతి, దైవ కార్యాలు జరిగే సమయంలో గంట కొడతారు. అసలు దేవాలయంలో గంట ఎందుకు కొడతారో తెలుసా? ఆలయంలో కొట్టే గంటకు ఒక అర్థం, పరమార్థం పైన చెప్పబడిన విధంగా ఉన్నాయి. డబ్బు లోకాన్ని ఆకర్షిస్తుంది, అందం హృదయాన్ని ఆకర్షిస్తుంది, మంచి మాట ఎదుటివారిని ఆకర్షిస్తుంది. అంకిత భావంతో మనం కొట్టే గంట భగవంతుణ్ణి ఆకర్షించి మనం నిద్రావస్థలో ఉన్నప్పుడు మనలను బుజ్జగిస్తూ తల్లి ఎలా లేపుతుందో యోగ నిద్రలో ఉన్న పరమేశ్వరుని గంట కొట్టి గగనాంతరాలలో ఉన్న దైవాన్ని మేల్కొల్పుట. దేవుని ముందు గంట కొట్టడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న దుష్టశక్తులను, వ్యతిరేక కిరణాలను గంట ఓం శబ్దానికి లేక సృష్టి శబ్దానికి చిహ్నంగా పరిగణిస్తారు. అందుకే గంట కొడతారు. గంట శబ్దం కంపనాలు వాతావరణంలో వ్యాపించిన సూక్ష్మ క్రిములను నాశనం చేస్తాయి. గంట నిర్మాణం ఎలా ఉంటుంది అంటే, గంట నాలుక భాగంలో సరస్వతీదేవి, గంట ముఖ భాగంలో బ్రహ్మదేవుని గంట, మధ్య భాగంలో మహాదేవుని గంట, చివరి భాగంలో నాగేంద్రస్వామి గంట, పిడి భాగంలో గరుడ వాహనం, చక్ర భాగంలో హనుమ, నందీశ్వరులు ఉంటారు. హారతి సమయంలో అందరి దేవుళ్లను ఆహ్వానిస్తూ గంటను మ్రోగిస్తారు. అందుకే హారతి సమయంలో కళ్ళు మూసుకోవద్దని పురోహితులు చెబుతూ ఉంటారు. ఈ జీవన చక్రానికి ప్రతీకగా గంటను పరిగణిస్తారు. ఇళ్లల్లో కానీ దేవాలయాల్లో కానీ హారతి సమయంలో గంటను మ్రోగిస్తే మనసుకు ప్రశాంతంగా ఉండి ఆ శబ్దంలో వచ్చే ఓంకారం మనసుని ఉత్తేజపరిచి శరీరాన్ని గగుర్పాటుకు లోను చేసి తెలియని శక్తి శరీరంలో వ్యాపిస్తుంది. కంచుతో చేసిన గంట కొట్టిన కొన్ని ఘడియల వరకు ఆ ఓంకార శబ్దం మారుమ్రోగుతూనే ఉంటుంది. ఆధ్యాత్మికత వైపు మళ్ళిస్తుంది. గంట ఇంకో ప్రత్యేకత ఏమిటంటే గంట సకల దేవతా స్వరూపంగా భావించి ముందుగా గంటను కొడతారు. ఇది గంట ప్రభావం. జ్యోతిష్య వాస్తు ప్రవీణ కాశీనాథుని సుబ్రహ్మణ్యం, విజయవాడ.